ఓం సాయిరామ్. sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ రోజు నీకోసం ఖజానాను తీసుకొచ్చాను. కాదు అని అనకుండా ఈ ఖజానాని అందుకో బిడ్డా. ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు వదులుకోవద్దమ్మా. ఇది నీకైనది, వెంటనే అందుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇక నీకు ఎలాంటి దిగులు భయము అవసరం లేదు. ఈరోజు నీకోసం పెద్ద మొత్తంలో ఖజానాని తీసుకువచ్చాను. దాన్ని నిండుగా నింపి నీకోసం తెచ్చానమ్మా. ఆనందంగా అందుకో బిడ్డా. కాలం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది, ఇంకా చెప్పాలంటే పరిగెడుతూ ఉంటుందమ్మా. కాబట్టి కాలాన్ని వృధా చేయకు. నీకు కావలసినవన్నీ నేను అందిస్తాను కదా. అసలు నా కోరికలు తీరుస్తావా తండ్రి అని నీ మనసులో అనుకుంటున్నావు కదా. నిరుత్సాహపడకు బిడ్డా, అన్నీ మంచిగా నేను మారుస్తాను. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న కష్టాలను చూసి అసలు భయపడకు. నీ పరిస్థితిని నేను మారుస్తాను కదా. నా బిడ్డని ఎప్పుడూ నేను కింద పడిపోనివ్వను. నిన్ను ఎప్పుడూ నేను కష్టపెట్టనమ్మా. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా కానీ నువ్వు వాటన్నిటినీ దాటుకుని నా దగ్గరకు వచ్చావు కదా. అలాంటి నీ ప్రతి అవసరం నేను తీరుస్తాను. ఇక నీకు ఎలాంటి లోటు లేకుండా నేను చేస్తానమ్మా. ఇదే కదా నువ్వు నన్ను ప్రతిరోజు అడిగేది. ఇదే కదా నువ్వు నా దగ్గర పెట్టే ప్రతి ప్రార్థన. ఒకటి గుర్తుంచుకోమ్మా, నా బిడ్డలకు నేను ఎలాంటి కట్టుబాట్లు పెట్టను. నీకు ఏది కావాలన్నా నన్ను అడుగు. అధికారంతో నువ్వు నన్ను ఏదైనా కోరవచ్చు. నువ్వు ఏది కోరినా దాన్ని నీకు ఇవ్వాల్సిన బాధ్యత ఒక తండ్రిగా నాకు ఉంది. కాబట్టి ఎలాంటి భయము ఆలోచన లేకుండా అధికారంగా నన్ను అడుగు తల్లి. నా బిడ్డలు కోరింది నేను ఏదీ కూడా లేదు అని చెప్పను. నీకోసం నా ఆలయ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. నువ్వు ఎప్పుడైనా నా దగ్గరికి రావచ్చు, పోవచ్చు. ఏదైనా కూడా నన్ను ధైర్యంగా అడగవచ్చు. నా దగ్గర ఉన్నది నీకు ఇవ్వడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను. నేను నీకు ముందే చెప్పాను కదా, ఈరోజు నీ దగ్గరకు ఖజానాను తీసుకొచ్చానని. ఆ ఖజానా పెట్టె నిండుగా నింపి నీకోసమే తెచ్చాను. ఆనందంగా స్వీకరించు బిడ్డా. కాలం మారుతుంది కదా. అసలు ఖజానా దొరుకుతుందా లేదా అనే సందేహం, ఆలోచన వద్దు. ఎప్పటికైనా నువ్వు కోరింది నీకు ఇస్తాను. ధైర్యంగా ఉండమ్మా, అన్నీ జరుగుతాయి. నీకైన కాలం, నీకైన జీవితం తప్పక వస్తుంది. నీకోసం నేను దాచిపెట్టినవన్నీ త్వరలోనే నిన్ను చేరుతాయి. ఇప్పుడు నీ జీవితంలో అందరూ దూరం అవుతున్నారని బాధపడకు.
ఎందుకంటే నేలపై ఉన్న చుక్కలన్నీ కలిపితేనే కదా అది అందమైన ముగ్గులా మారేది. అలానే కాలం కూడా నీకోసం మారుతుంది, నీకోసం నడిచి వస్తుంది. అప్పుడు నీ జీవితం ఎంతో అందంగా మారుతుంది. నిన్ను కాదు అని వెళ్ళిన వారే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నేను నీకిచ్చిన ఖజానా ఆనందంగా అందుకో బిడ్డా, ఆనందంగా జీవించు. నువ్వు కోరినవన్నీ నీకు అందిస్తాను కదా. ఇప్పుడు నీ చేతులను నిండుగా నింపడానికే నేను ఈరోజు నీ ముందుకు వచ్చాను. నీకు తోడుగా నేనున్నానమ్మా. అన్నీ నేను చెప్పినట్టే జరుగుతాయి. అవును బిడ్డా, నీ చేతులు నిండుగా నింపబోతున్నాను. ఆ నిధి డబ్బులా నగలా అని సందేహపడకు. అది నీకు అవసరమైన బంధం కూడా కావచ్చు. ఇలా తప్పకుండా నీ ఖాళీ చేతులను ఏదో ఒక రకంగా నిండుగా నింపే తీరుతాను. ఇది నీ sai సత్యవాకు తల్లి, తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. ఇక నీ జీవితంలో ఎలాంటి కొరతలు లేకుండా ఆనందంగా ఉంటుంది. ఈ రోజు నుండి నీకు అన్నీ మంచి రోజులే. ధైర్యంగా ఉండు బిడ్డా, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ఇక ఆనందంగా ప్రశాంతంగా నీ రోజును మొదలుపెట్టు తల్లి. నేను నీకిచ్చిన ఈ ఖజానాని జాగ్రత్తగా వాడుకో అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.